తాజాగా కాంగ్రెస్ పార్టీ గేట్లు ఎత్తడానికి కారణం ఏంటి, గేటుకు అటువైపు ఇటువైపు ఏం జరుగుతుందో ఒకసారి చూద్దాం. కాంగ్రెస్ పార్టీ ప్రధాన లక్ష్యం పార్లమెంట్ సీట్లు ఎక్కువ సాధించడం. ఆ పార్టీ ఆల్రెడీ టార్గెట్ పెట్టుకుంది పది సీట్లు సాధించాలని. ఒకవేళ పది సీట్లు సాధించాలి అని అంటే దానికి కావాల్సిన అన్ని వనరులు, సపోర్ట్ సిస్టమ్ తయారు కావాలి. ప్రధానంగా హైదరాబాద్ లాంటి ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు ఉన్న చోట్ల కాంగ్రెస్ పార్టీకి దయనీయమైన పరిస్థితి ఉంది మొన్న అధికారంలోకి వచ్చినప్పటికీ. సో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా ప్రధానంగా అదనపు దృష్టి హైదరాబాద్ను బేస్ చేసుకొని పార్లమెంట్ సీట్లు ఎక్కువ సాధించే లక్ష్యంలో భాగంగానే ప్రధానంగా తొలి అడుగేశారు. అది నిన్న దానం నాగేందర్ రూపంలో కనిపించింది, హైదరాబాద్ సిటీని స్ట్రెంగ్తైన్ చేసుకోవాలని. ఇక మరోవైపున బీఆర్ఎస్ను బలహీనపరచడం. brs తెలంగాణ పార్టీ, ఇంటి పార్టీ, తెలంగాణ సాధించిన పార్టీ, తెలంగాణ ఉద్యమాల గడ్డ నుంచి పుట్టిన పార్టీ. తెలంగాణ పార్టీగా ఉన్న బీఆర్ఎస్ని బలహీనపరచడం ద్వారా ఖచ్చితంగా తెలంగాణలో వాళ్ళని భవిష్యత్తులో అధికారంలో రాకుండా చేయటం, తద్వారా అది కాంగ్రెస్కి అడ్వాంటేజ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి brs నుంచి ఎక్కువ మంది ఎమ్మెల్యేలు లాగేసి బలహీనపరచడం ద్వారా ఇమీడియట్గా పార్లమెంట్ ఎన్నికల్లో సుదీర్ఘకాలం తెలంగాణలో వాళ్ళకి ఆ స్పేస్ లేకుండా చేయటం అనేది కాంగ్రెస్ పార్టీ వ్యూహం తీర్చుకోవడం వ్యూహం ఇది. వీటన్నిటికీ తోడుగా కాంగ్రెస్కి పాత కక్షలు ఉన్నాయి. పది సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు తొమ్మిదిన్నర సంవత్సరాల పాటు కాంగ్రెస్ పార్టీని కకావికలం చేసింది brs పార్టీ. తెలంగాణ ఇచ్చినప్పటికీ కాంగ్రెస్ పార్టీని చావు దెబ్బతీసి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులందరూ బీఆర్ఎస్లో వచ్చి చేరారు. అది మొదటి దఫా, రెండో దఫా మొత్తంగా కింది నాయకత్వం నుంచి పై నాయకత్వం వరకు మొత్తం వచ్చి చేరారు. సో ఈవెన్ సిఎల్పీలు కూడా విలీనం జరిగిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పుడు బీఆర్ఎస్ని దారుణమైన దెబ్బతీయటం ద్వారా పాత కక్షలు తీర్చుకొని అకౌంట్ సెటిల్ చేసే కార్యక్రమం ఉన్నట్టుగా కనిపిస్తుంది చూస్తున్న పరిస్థితులు చూస్తుంటే. దీంతో పాటుగా ఆ ఇటీవల కాలంలో చూస్తున్నాం brs వైపు నుంచి బీజేపీ వైపు నుంచి ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండదు, ప్రభుత్వం కూలిపోతుంది, పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఈ ప్రభుత్వం నిలబడి నిలబడకపోతే మేము నిలబెట్టలేమని ఇక్కడ రకరకాల కామెంట్లు రెండు పార్టీల నుంచి వస్తున్నాయి. సో కాబట్టి భవిష్యత్తులో పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీజేపీ రాష్ట్ర ప్రభుత్వాన్ని అస్థిరతపరుస్తుందనే ఒక ఆందోళన కాంగ్రెస్ పార్టీలో చాలామంది నాయకుల దగ్గర ఉంది. సో అలాంటి అస్థిరతమైన సిచ్యువేషన్ నుంచి బయటపడాలంటే brs నుంచి ఒక గుంపు వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరాలి. కాంగ్రెస్ పార్టీలో చేరితే కాంగ్రెస్ పార్టీకి అరవై నాలుగు, ఒకటి సిపిఐ అరవై ఐదు, ప్లస్ ఇప్పుడు ఒక పద పదిహేను ఇరవై మంది ఒక గుంపు వచ్చి చేరడం ద్వారా బీజేపీ అస్థిరపరిచే ప్రయత్నం చేయకుండా ఉండే అవకాశం కనిపిస్తోంది. తద్వారా ప్రభుత్వాన్ని ఐదు సంవత్సరాల పాటు నిలబెట్టుకోవాలనేది కాంగ్రెస్ వ్యూహంగా కనిపిస్తోంది. వీటన్నింటి పక్క పక్కన పెడితే ఒక కాంగ్రెస్ పార్టీ అంటే గ్రూపుల పార్టీ, వర్గాల పార్టీ. ఎప్పుడు ఎవరు ఏ వర్గం డామినేట్ చేస్తుందో ఎవరు ఊహించలేరు. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి జీ నైన్ అంటూ గ్రూప్ కట్టిన వాళ్ళు ఉన్నారు. రేవంత్ రెడ్డి ప్రత్యేక గ్రూప్ కట్టుకొని ఉన్న చరిత్ర ఉంది. ఎన్నికల టైంకి అందరూ కలిసి మమ అనిపించారు. కానీ రేపు పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఈ గ్రూపులు మళ్ళీ విడిపోవని గ్యారంటీ లేదు. ఇప్పటికీ బట్టి ఉత్తమ్ లాంటి వాళ్ళు ప్రత్యేక ఐడెంటిటీ తమ వరకు సపరేట్గా ఉన్నారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి లాంటి వాళ్ళు ఎప్పటికైనా థ్రెట్ అనే భావన రేవంత్ రెడ్డి వర్గంలో ఉంది. రేవంత్ రెడ్డి తనకంటూ ఉన్న గ్రూపుని మరింత స్ట్రెంథెన్ చేసుకోవాలనుకుంటున్నారు. ఆ స్ట్రెంథెన్ చేస్తున్న గ్రూపు brs నుంచి వచ్చే వ్యక్తుల ద్వారా, బీఆర్ఎస్లో టీడీపీ నుంచి వచ్చే ఎమ్మెల్యేలు, అంటే టీడీపీ ద్వారా బీఆర్ఎస్కి వెళ్ళి brs నుంచి కాంగ్రెస్కి వస్తే టీడీపీ ద్వారా రేవంత్ రెడ్డికి ఒక బలమైన పట్టు ఉంది. ఆ పట్టును నిలబెట్టుకోవటం, తన వర్గాన్ని పెంచుకోవటం, భవిష్యత్తులో Congress party with in groups నుంచి తన గ్రూపుని స్ట్రెంథెన్ చేసుకోవటం, ఇది వ్యూహంగా కనిపిస్తుంది. ప్రధానంగా ఈ వలసలు ప్రోత్సహించడానికి కారణాలు ఏంటని అన్వేషిస్తే, ఇక మరోవైపున brs ఈ మొత్తం వ్యవహారంలో సీరియస్ డ్యామేజ్ ఎవరన్నా అవుతున్నారంటే brs. ఒకవైపు బీజేపీ, ఇంకోవైపు కాంగ్రెస్, రెండు వైపు నుంచి శాండ్విచ్ అవుతుంది brs. బిఏ బిఏ బీజేపీలోకి ఇప్పటికే సిట్టింగ్ ఎం ఎంపీలు ముగ్గురు వెళ్ళిపోయారు, కొంతమంది నాయకులు కూడా వెళ్ళిపోయారు. కాంగ్రెస్ పార్టీలోకి ఇంకో ఇద్దరు వెళ్ళిపోయారు, ఇంకా చాలామంది క్యూ కట్టారు. ఇద్దరు ఎంపీలు, ఇంకో ఆల్రెడీ ఆరేడుగురు ఎమ్మెల్యేలు కలిసినప్పటికీ అధికారికంగా జాయిన్ అవటానికి సిద్ధమైన వాళ్ళు ఇప్పటికీ నలుగురు ఉన్నారు. మాజీలు ఇంకా చాలామంది వస్తున్నారు. సో brs ఇంత ఇంత ఘనంగా వలసల్ని నివారించలేకపోవటం ఆ పార్టీ నాయకత్వంలో బలహీనత కనిపిస్తుందా అని. కేసీఆర్ అన్క్వశ్చన్ లీడర్ అన్క్వశ్చనబుల్ లీడర్గా దాదాపు తొమ్మిదిన్నర సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని ఏలారు. అలాంటి కేసీఆర్ చుట్టూ ఉన్నవాళ్ళు, రంజిత్ రెడ్డి లాంటి వాళ్ళు, కేటీఆర్తో రైట్ హ్యాండ్ లాగా ఉన్నవాళ్ళు, వీళ్ళందరూ ఇప్పుడు బీఆర్ఎస్ని వదిలి వెళ్ళిపోతున్నారంటే ఆ పార్టీ కాపాడుకోలేకపోతున్న ఒక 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 వీక్నెస్ కనిపిస్తోంది. ఆ వీక్నెస్ ఎందుకు ఏంటి అనేది ఆ పార్టీ రివ్యూ చేసుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక గతంలో చేసిన తప్పిదాలు, గతంలో కాంగ్రెస్ పార్టీని, తెలుగుదేశం పార్టీని, ఏ పార్టీని తెలంగాణలో లేకుండా చేసిన చరిత్ర బీఆర్ఎస్ది. ఆ పార్టీలో ఉన్న నాయకత్వాన్ని అంతా తీసుకొచ్చి ఓవర్ బోర్డెడ్గా కాంగ్రెస్ సారీ బీ brs పార్టీలో ఒక్కొక్క నియోజకవర్గానికి ఇద్దరు ముగ్గురు లీడర్లు ఉన్న పరిస్థితి ఉంది. సో ఈ ఓవర్ కారు ఓవర్లోడ్ అయిన ఈ కారుని ఇప్పుడు కొంతమంది వదిలించుకుంటున్నారు, కొంతమంది ఇక వేరే వేరే రకరకాల కారణాల కారణాలు ఏంటో రాబోయే స్లైడ్స్లో మనం డిస్కస్ చేద్దాం. ఈ గతంలో చేసిన తప్పిదాలు ప్రధానంగా సిఎల్పిని విలీనం చేసి ఒక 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 ఆనవాయితీ సెట్ చేశారు. ఇప్పుడు సేమ్ brs విలీనం అనే అడుగులు వేయటానికి ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. అవుతుందా లేదా పక్కన పెట్టండి, ప్రయత్నాలు చేస్తుంది. దాదాపు పదిహేడు నుంచి ఇరవై మంది ఎమ్మెల్యేలకు టార్గెట్ పెట్టారు. వీళ్ళల్లో ఎక్కువ మంది హైదరాబాద్కు సంబంధించిన వాళ్ళు ఉన్నారు, ఎందుకంటే హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీకి లీడర్షిప్లో బలహీనత ఉంది కాబట్టి. సో వాళ్ళకు కూడా brs నుంచి కాంగ్రెస్లోకి వచ్చే వాళ్ళకి ఇన్స్టెంట్గా తెలంగాణలో ప్రధానంగా హైదరాబాద్లో ఒక స్పేస్ కనిపిస్తుంది. సో అనివార్యంగా వీళ్ళందరూ వచ్చే పరిస్థితి. గతంలో ఏదైతే brs చూపించిన బాట ఉందో ఆ బాటలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అడుగులు వేస్తూ సేమ్ అదే ఈక్వేషన్స్తో ముందుకెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక దీంతో పాటుగా అతిపెద్ద కీలకమైన పాయింట్ వలసలపై పోరాటంలో ప్రజా మద్దతు కొరవడటం. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వలసల్లో కూడా అక్కడ ప్రజా మద్దతు ఎక్కడ కనిపించలేదు, కాంగ్రెస్ పార్టీకి కావచ్చు ఇంకే పార్టీకి. ఇప్పుడు కూడా brs నుంచి ఇంత పెద్ద ఎత్తున వెళ్ళిపోతున్నా కూడా ప్రజల నుంచి స్పందన నిల్. brs పాయింట్ ఆఫ్ వ్యూలో సింపతి కనిపించట్లేదు. వెళ్ళే వాళ్ళ పట్ల ఇక రకరకాల వ్యాఖ్యానాలు చేసిన వాళ్ళు ఉన్నారు తప్ప బీఆర్ఎస్ని అయ్యో పాపం అనే వాళ్ళ సంఖ్య తక్కువగా ఉంది. అంటే ప్రజా మద్దతు చాలా తక్కువగా కనిపిస్తోంది. వీటితో పాటుగా బీఆర్ఎస్పై కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన ఈ వంద రోజుల్లో రోజువారీ ఒక టార్గెట్ పెట్టుకొని పనిచేస్తుంది కాంగ్రెస్ పార్టీ. brs, కేసీఆర్, కేటీఆర్ అవినీతి ఏం చేశారని ప్రధానంగా కాళేశ్వరం పేరుతో, తర్వాత టానిక్ పేరుతో, ఆ తర్వాత లిక్కర్ పాలసీ పేరులో అది ఢిల్లీలో ఈడీ కేసు జరుగుతున్నప్పుడు దాన్ని ప్రాపగాండా చేయడంలో కాంగ్రెస్ పార్టీ ఎక్కువ చేస్తుంది. అదేవిధంగా అనేక రైడ్స్ చేస్తూ, విజిలెన్స్ ఎంక్వైరీలు చేస్తూ, ఏసీబీలు చేస్తూ గతంలో అనేక అవినీతి పాల్ప అవినీతికి పాల్పడ్డారంటూ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న క్యాంపెయిన్ కూడా ఇప్పుడు బీఆర్ఎస్కి ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉంది. తద్వారా వాళ్ళు వలసల్ని ఆపుకోవటానికి వాళ్ళు ఎక్కువ టైం పెట్టలేని అనివార్యత కనిపిస్తోంది. ఇవన్నీ ఇలా ఉంటే రేపు పార్లమెంట్ ఎన్నికల లోపలే ఇట్లా ఉంటే పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఎలాంటి పరిణామాలు ఉంటాయని ఆలోచన చేసేవాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. అసలు తెలంగాణ ఏర్పడిన తర్వాత ఈ వలసలు ఎలా జరిగినాయి, ఎన్ని జరిగినాయి, ఏ పార్టీ నుంచి ఎన్ని వలసలు ఉన్నాయో ఒకసారి చూద్దాం. brs రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు అధికారంలో ఉంది. మొదటి దఫా మొదటి అసెంబ్లీ తెలంగాణ ఏర్పడిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పద్దెనిమిది వరకు మొత్తం ఇరవై నాలుగు వలసలు ఆ రోజుల్లో జరిగినట్టుంది. తెలంగాణ ఏర్పడి ఫ్రెష్గా తెలంగాణ పునర్నిర్మాణం పేరుతో జరిగిన ఈ ఎక్సైజ్లో బీఎస్పీ నుంచి ఇద్దరు, టీడీపీ నుంచి పన్నెండు మంది, కాంగ్రెస్ నుంచి ఆరుగురు, వైఎస్ఆర్సీపీ నుంచి ముగ్గురు, సిపిఐ ఇతర ఇండిపెండెంట్ నుంచి ఒకళ్ళు, మొత్తం ఇరవై నాలుగు మంది ఫస్ట్ టర్మ్ తెలంగాణ ప్రభుత్వంలో brs ప్రభుత్వంలో ఇరవై నాలుగు మంది వలసలకు పాల్పడ్డారు. తర్వాత రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు రెండో దఫా brs అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం పదహారు మంది పార్టీలు మారారు. దీనిలో టీడీపీ నుంచి ఇద్దరు, కాంగ్రెస్ నుంచి పన్నెండు మంది ఎమ్మెల్యేలు మారటంతో సిఎల్పి విలీనమైంది. ఇండిపెండెంట్లు, సిపిఐలు అందరు కలిపితే ఒక ఇద్దరు. మొత్తంగా చూస్తే తెలంగాణ ఏర్పడిన తర్వాత నలభై మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు పార్టీలు మారిన పరిస్థితి కనిపిస్తోంది. ఇంత పెద్ద ఎత్తున వలసలు మనం గత తొమ్మిదిన్నర సంవత్సరాలు చూసాం. కాంగ్రెస్ పార్టీకి అస్త్రం ఇదే కనిపిస్తోంది. ఈ వలసల్ని సేమ్ నలభై నెంబర్ తీసుకురావాలని ట్రై చేస్తుంది. నలభై అయినా అవపోయినా ఇరవై నెంబర్కి టచ్ కావాలని కాంగ్రెస్ పార్టీ ఉబలాటపడుతుంది. అందుకే ఒక గేటు తీశానని నేను రేవంత్ రెడ్డి అన్నారు. రేపు రెండు గేట్లు తీస్తారా, మొత్తం గేట్లు బార్లా తీస్తారా, నిజంగా వస్తారా, వచ్చిన దాన్ని బట్టి చెప్తారా ఏంటి పక్కన పెడితే ఎమ్మెల్యేలు అనేది ఫిరాయించడం అనేది మొదలైంది. నెక్స్ట్ రెండు నెలల పాటు ఎన్నికల షెడ్యూల్ ఉంది. మే పదమూడో తారీఖు పోలింగ్ అంటే రెండు నెలల సమయం ఉంది, ఇంకో పది రోజులు కౌంటింగ్కి టైం ఉంది. మొత్తంగా చూస్తే ఆ డెబ్బై రోజుల కాలంలో తెలంగాణలో ఎంతమంది రాజకీయ నాయకులు ఫిరాయిస్తారు అనేది రోజు లెక్కెట్టుకోవాల్సిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? దేశంలోనే పార్టీ ఫిరాయింపులు చాలా ఎక్కువగా ఉన్నాయి, తెలంగాణలో ఇంకా ఎక్కువగా ఉన్నాయి. కారణం ఏంటి? అధికారం లేకుండా ఏ రాజకీయ నాయకుడు, ప్రధానంగా ఎమ్మెల్యేగా ఉన్నవాళ్ళు లేకపోతే మాజీలైన వాళ్ళు, వీళ్ళెవరో అధికారానికి దగ్గరగా ఉండాలని కోరుకుంటున్నారు. అధికారం లేకుండా ఉండలేని ఒక సిచ్యువేషన్కి ప్రతి రాజకీయ నాయకులు అలవాటు పడ్డారు. ఎందుకు? కారణం ఏంటి? ప్రతి రాజకీయ నాయకుడికి ప్రధానంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ గురించి మాట్లాడుకున్నాం, తెలంగాణలో వ్యాపారస్తులు వ్యాపారస్తులు రాజకీయ నాయకులు అయ్యారు, వ్యాపారస్తులు ఎమ్మెల్యేలు ఎంపీలు అయ్యారు. వ్యాపార ప్రయోజనాల ముందు రాజకీయ ప్రయోజనాలు చిన్నగా కనిపించడం మొదలైంది. సో రాజకీయ నాయకులు కనుక పార్టీలు మారిపోతే వాడి వ్యాపార ప్రయోజనాలు ఏవైతే ఉన్నాయో వాటికి దెబ్బ తగులుతుంది. తద్వారా వ్యాపార ప్రయోజనాలు కాపాడుకోవటం కోసం పార్టీలు ఫిరాయిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవాళ్ళు, కబ్జాలు చేసేవాళ్ళు, కాంట్రాక్టర్లు, బిజినెస్లు చేసేవాళ్ళు, ఇప్పుడు మనకి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్లు నడుపుతున్న వాళ్ళు, ఇప్పుడు తెలంగాణలో ఎక్కువ మంది ఎమ్మెల్యేలు ఎంపీలుగా చలామణి అవుతున్న వాళ్ళు వీళ్ళే. వీళ్ళు ఇప్పుడు పార్టీలు మారకపోతే వాళ్ళ వ్యాపార ప్రయోజనాలకు అధికారంలో ఉన్న పార్టీ దెబ్బకొట్టే పరిస్థితి కనిపిస్తుంది. ఇది గతంలో అయినా ఇప్పుడైనా. దానికి కారణాలు ఏమన్నా చెప్పుకోవచ్చు. పునః తెలంగాణ పునర్నిర్మాణం కావచ్చు, అభివృద్ధి సూచిక కావచ్చు, అభివృద్ధి కోసం పార్టీ మారాలనవచ్చు, నియోజకవర్గం కోసం నియోజకవర్గ ప్రజలు కోరుతున్నారని చెప్పొచ్చు. కారణం వంద కారణాలు ఉంటాయి. కానీ వ్యాపారస్తులు రాజకీయ నాయకులై ఎమ్మెల్యేలు ఎంపీలు అవుతున్నారు. ఆ ఎంపీలు అయిన తర్వాత అధికారానికి దగ్గరగా ఉండాలని కోరుకుంటున్నారు. అధికారంగా దగ్గర లేకపోతే వ్యాపార ప్రయోజనాలు దెబ్బతింటున్నాయి. రాజకీయం కంటే వ్యాపార ప్రయోజనం ఎక్కువైంది కాబట్టి అనివార్యంగా పార్టీ ఫిరాయింపులు అనేది క్వైట్ కామన్ అయింది. వ్యక్తిగత ప్రయోజనాలైనా వ్యాపార ప్రయోజనాలైనా దాదాపు ఈ ఇదే కేటగిరీలోకి వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పుడు తెలంగాణలో ఫిరాయింపులు ఏ స్థాయిలో రాబోయే రోజుల్లో ఉండే అవకాశం ఉంది? గేట్లు ఒకళ్ళు ఎత్తామంటున్నారు, గేట్లు మూయటానికి బలవంతంగా మూయటానికి ఏమైనా ప్రయత్నం చేస్తారా, లేదంటే తమ ఎమ్మెల్యేలను కాపాడుకోవటానికి ఏం చేస్తారు? వీటన్నిటి మీద